హలో అండి, welcome back to our channel. Deepavali పండుగ వస్తుంది కదండి. దీపావళి అమావాస్య అంటేనే ఇంట్లోనే చిన్నపిల్లలు, పది సంవత్సరాల పిల్లలు ఉంటే కనుక ఖచ్చితంగా డివిటీలు అనేది మనం కొట్టించాలి. ఇది పూర్వం నుంచి వస్తున్న ఆచారం. అలాగే ఈ డివిటీలని ఎలా కొట్టించాలి, అలాగే ఏ విధంగా కొట్టించాలి, ఏ మంత్రాన్ని జపిస్తూ ఈ డివిటీలు అనేది మనం కొట్టించాలి, దివిటీలు కొట్టడం వల్ల ప్రయోజనం ఏంటి, దివిటీలతో దిష్టి ఎలా తీయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ డివిటీలను తయారు చేసుకోవడానికి మనం మూడు రకాల కర్రలను ఉపయోగించవచ్చండి. ఒకటి గోంగూర కాడలు, లేదంటే కనుక ఆముదం కాడలు, అవి కూడా లేవంటే కనుక చెరుకు గడ్డలు ఉంటాయి కదండి, చెరుకు కర్రలు, అవి అవైనా ఉపయోగించవచ్చు. ఫస్ట్ అయితే మనం ఒక వైట్ కలర్ క్లాత్ని కానీ లేదా వైట్ కలర్ చిన్న టవల్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని సన్నగా ఒత్తి తయారు చేసుకునేటప్పుడు ఎలా అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుంటామో సేమ్ అలాగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి రెండు రెండు చొప్పున రెండు రెండు ఒత్తులు చొప్పున తయారు చేసుకోవాలి. ఈ ఒత్తులు తయారు చేసుకోవడానికి సన్న సన్నగా కట్ చేసుకొని మనం కొబ్బరి నూనెలో కానీ లేదా నువ్వుల నూనెలో కానీ ఒక ఐదు నిమిషాలు టవల్ కట్ చేసుకున్న ముక్కల్ని నానబెట్టుకొని ఉంచుకోవాలండి. దానివల్ల ఒత్తి వెలిగించేటప్పుడు వెంటనే వెలుగుతుంది. అలాగే వెలిగించిన ఒత్తి కూడా ఎక్కువసేపు వెలుగుతుంది. ఇలా ఐదు నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఒత్తులని మనం ఈ కర్రలకి, ఏ కర్రలు అయితే ఉపయోగిస్తున్నామో ఆ కర్రలకి కట్టుకోవాలండి. లేదు ఒత్తి తయారు చేసుకోవడం వచ్చు అనుకునే వాళ్ళు చక్కగా సన్నగా కట్ చేసుకొని దాంతో ఒత్తి తయారు చేసుకొని ఆ ఒత్తిని ఈ కర్రలకి కట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా తయారు చేసుకున్నా పర్వాలేదు, లేదంటే చిన్న చిన్న ఒత్తుల్లాగా కట్ చేసుకొని దాన్ని ఈ కర్రలకి కట్టుకున్నా పర్వాలేదు. అలా కట్టుకున్న తర్వాత దీపావళి పండుగ అంటే మనం సాయంత్రం పూట దీపాలు పెట్టి క్రాకర్స్ వెలిగించుకుంటాం కదా, అలాగా సాయంత్రం పూట స్నానం చేయించి పిల్లల్ని రెడీ చేసిన తర్వాత ఇంటి బయట కానీ లేదా గేట్ దగ్గర కానీ ఆరు బయట ప్లేస్లో పిల్లల్ని నుంచోపెట్టి ఒక్కొక్కరికి రెండు కర్రల చొప్పున మూడు సార్లు తిప్పుతూ తిప్పిన తర్వాత అప్పుడు రెండు చేతులకి రెండు కర్రలను ఇచ్చి ఆ ఒత్తిని మనం వెలిగించాలండి. ఒకవేళ పట్టుకునే పిల్లలు అయితే కనుక వాళ్ళ చేతికి ఇచ్చి వెలిగించండి. పట్టుకోలేని పిల్లలు అయితే కనుక వాళ్ళ చేతులను మీరు పట్టుకొని వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత మూడు సార్లు పిల్లల చుట్టూ తిప్పి నేల మీద మూడు సార్లు కొట్టాలి. మూడు సార్లు తిప్పిన తర్వాత మాత్రమే మూడు సార్లు నేల మీద కొట్టాలి. అలా నేల మీద కొట్టేటప్పుడు దివ్వి దివ్వి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి ఎప్పుడు తిన్నా చలివిడి ముద్ద అనే మంత్రాన్ని మూడు సార్లు మూడు సార్లు చెప్పిస్తూ మూడు సార్లు కొట్టాలి. మూడు సార్లు చెప్పే పిల్లలు అయితే కనుక చెప్పే పిల్లలతో వాళ్ళతోనే చెప్పించండి. చెప్పలేకపోతే కనుక మీరు చెప్తూ పిల్లలతో కొట్టించండి. ఖచ్చితంగా మూడు సార్లు మనం చెప్పిస్తూ పిల్లలతో కొట్టించాలి. ఇలా కొట్టించడం వల్ల పిల్లలకి ఉండే దిష్టి అనేది పోతుందండి. ఇలా మనం మా భోగి పండుగ రోజు పిల్లలకి పిడకలతో దిష్టి ఎలా తీసి భోగి మంటల్లో వేస్తాము, సేమ్ అదే ప్రాసెస్లో దీపావళి అమావాస్య రోజున పిల్లలకి దిష్టి తీసి దివిటీలు కొట్టిస్తారు. దివిటీ కొట్టించడం వల్ల దిష్టి అనేది పోతుంది. అలాగే దీపావళి అమావాస్య అంటే పితృదేవతలు తిరుగుతూ ఉంటారు అని అంటారండి. అలా పెద్దల ఆశీర్వాదం అనేది దివిటీలు కొట్టడం వల్ల ఆ దీపం రూపంలో మనకి మంచి చేకూరుతుందని, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని అలా పూర్వం నుంచి మనకి చెప్తూ వచ్చారండి. ఈ దివిటీలు కొట్టించే కార్యక్రమం మొత్తం మనం దక్షిణం వైపు తిరిపించి పిల్లలతో దక్షిణం వైపు దిక్కుగా దివిటీలు కొట్టించి దక్షిణం వైపు కర్రల్ని పడేయించాలండి. కర్రల్ని పడేయించేటప్పుడు మొత్తం ఒత్తి మొత్తం కాలిపోయి ఆరిపోయేంత వరకు కాకుండా ఒత్తి వెలుగుతూ ఉండగానే మూడు సార్లు నేలపై కొట్టించి తర్వాత కర్రల్ని పడేపించాలి. ఇదంతా కూడా దక్షిణం వైపు తిరిగి చేపించాలండి. తర్వాత మనం దీపాలను వెలిగించుకోవాలి. అయితే ఇవన్నీ చేసిన తర్వాత పిల్లల్ని వెంటనే లోపలికి రానివ్వకూడదండి. కాళ్ళు, చేతులు, కళ్ళు శుభ్రంగా మొహం తుడుచుకున్న తర్వాత అప్పుడు మనం ఏమైనా పిల్లలకి తినిపించాలి. ఏమైనా అంటే ఏదైనా స్వీట్ చేసుకుంటే స్వీటు, లేదంటే కనుక సున్నుండలు కానీ, లేదంటే కనుక లడ్డూలు కానీ ఏదైనా స్వీట్ పిల్లలకి తినిపించిన తర్వాత అప్పుడు లోపలికి రానివ్వాలి. అప్పుడు దాకా మాత్రం కాళ్ళు చేతులు కడగకుండా కూడా పిల్లల్ని లోపలికి రానివ్వకూడదు. దివిటీలు అంటే దిష్టి తీయడం అని అర్థం. దిష్టి తీయడం అంటే మన పిల్లల్ని మొత్తం శుభ్రం చేశాకే లోపలికి పంపిస్తాం కదా, సేమ్ అలాగే ఈ చేసిన తర్వాత లోపలికి శుభ్రం చేసిన తర్వాత పిల్లల్ని లోపలికి రానివ్వాలి. ఈ దివిటీలు అనేది మనం పూర్వం నుంచి వస్తుంది కాబట్టి తెలిసిన వాళ్ళైతే కనుక ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా చిన్నపిల్లలు ఉన్న ఇళ్లలో పది సంవత్సరం లోపు ఉన్న పిల్లలు ఖచ్చితంగా చేస్తారండి. తెలియని వాళ్ళైతే కనుక ఈ సంవత్సరం నుంచి కూడా తెలుసుకొని చేసుకుంటూ ఉండండి. ఈ దివిటీలు అనేది చాలా ప్రాముఖ్యత ఉంది, అలాగే చాలా మంచిది. తప్పకుండా అందరూ నేను చెప్పిన ప్రాసెస్లో, లేదంటే మీకు తెలిసిన ప్రాసెస్లో ఎలాగైనా పర్వాలేదు, ఖచ్చితంగా దివిటీలు తీపిచ్చి అప్పుడు దీపావళి జరిపించండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని కంటెంట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.